గోవా రాష్ట్ర నూతన గవర్నర్గా అశోక్ గజపతిరాజు గోవా రాజ్భవన్లో దర్బార్ హాల్లో ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. అశోక్ గజపతిరాజు ప్రమాణ స్వీకారానికి మంత్రులు నారా లోకేష్, కొండపల్లి శ్రీనివాస్, గుమ్మడి సంధ్యారాణి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, ఎంపీ అప్పలనాయుడు, స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు పాల్గొన్నారు. గవర్నర్గా బాధ్యతలు స్వీకరించిన అశోక్ గజపతిరాజుకు మంత్రులు అభినందనలు తెలిపారు. గోవా రాష్ట్ర నూతన గవర్నర్గా అశోక్ గజపతిరాజు గోవా రాజ్భవన్లో దర్బార్ హాల్లో ప్రమాణ స్వీకారం చేశారు. అశోక్ గజపతిరాజు ప్రమాణ స్వీకారానికి మంత్రులు నారా లోకేష్, కొండపల్లి శ్రీనివాస్, గుమ్మడి సంధ్యారాణి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, ఎంపీ అప్పలనాయుడు, స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు పాల్గొన్నారు. గవర్నర్గా బాధ్యతలు స్వీకరించిన అశోక్ గజపతిరాజుకు మంత్రులు అభినందనలు తెలిపారు.